लेवर तीन तक फोर फीलिंग ना 3 4 5 तक बेटर सर स्टार्टिंग इज सर स्टार्टिंग ऑन द कंटिन्यूएशन ऑफ 10th क्लास कंटिन्यूस के हेल्प होती है And, uh, school, mm. uh, hostel and school, sir. Full time hospital and school, So, a hostel hospital is designed to, like, as good as a uh, highly privileged uh, kids. Mm. Like, for example, sir, when you first the kid comes, when mm. you ask him, what, is, uh, what do you want to become? Mm. he say, i become a constable, sir. Mm. Within one month, he'll say, i want to become an IPS officer. Mm. To bring that confidence, sir, and to mm. that facility, to mm. give uh, them the confidence, a ah, concept of a conference conferencia de la Oficina de a la a జనరేట్ ఫైవ్ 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 వరకు అవుతుందండి కేవీ వస్తుంది పర్ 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 అవర్ డే హెల్త్ ఆఫ్ ద అదే వంద రూపాయలు వంద రూపాయలు మూడు రూపాయలు వస్తుందా వంద రూపాయలు వస్తుంది యూనిట్ కి మూడు రూపాయలు వేసినా మూడు రూపాయల వరకు వస్తుందండి అంటే మొత్తం కలిసి రోజుకి పర్ డే పర్ డే బుల్ వల్ల బుల్ వల్ల ఇది ఎకనామిక్ వైబు లెవెల్ అండి అది టూ రోజు టూ ల్యాక్స్ పర్ వేడు డౌన్ టు వన్ ల్యాక్ అప్పుడు మీరు డెఫరెట్గా లాస్ట్ టైం వయబుల్ అవ్వాలి అది ప్రొఫెక్ట్ స్టార్ట్ ఎక్కడ ఉంది రీసెర్చ్ చేస్తాం సార్ నెగ్ అండ్ అవుతూ గెడ్ ప్రొడక్టివిటీ హై వయబిలిటీ వచ్చేటట్టుగా అండ్ అప్పుడు ఒక్కొక్క విలేజ్ని అడాప్ట్ చేస్తే ఆ విలేజ్లోకి వచ్చి వెరీ గుడ్ ఇది చేయగలిగితే బాగా చాలా బాగుంటుంది ఒక లక్ష తొంభై వందల నాలుగు వందల రూపాయలు అవుతాయని కూడా మన జరిగేది సార్ వాటి ద ఇది ఫ్రిక్చర్ కాస్ట్ ఇప్పుడు ప్రస్తుతం పాడేది రాదు ఇది ఫిక్సడ్ కాస్ట్ ఆర్ రాలు ఫ్రిక్చర్ కాస్ట్ క్లీన్ ది మేము ఎఫ్ట్ వరకు నాకు ఐదు కానీ వైబర్ ఇదంతా ఆపరేషన్ కాస్ట్ అంతా ఆపరేషన్ దుమ్ముల వరకే కాస్ట్ ఉంటుంది జనరేటర్ కాబట్టి దొమ్ములు ఓకే మెయింటైన్ హెల్త్ ఉంటుంది మెయిన్స్ ఇయర్లీ ఫైవ్ టు సిక్స్ పౌన్ థౌజండ్ అంటే దాన్ని దీంట్లో కలపాలి రావు దొమ్ము కాస్ట్ కూడా దీంట్లో కలిపి ఇది మెషిన్ కాస్ట్ అదర్ దీని రే కాస్ట్ అప్పుడు అది వైరబుల్ కాస్ట్ ఇది ఫిక్స్డ్ కాస్ట్ మిస్ అవుతుంది డూ ఇట్ అండ్ ఇప్పుడు ఈ క్రౌన్ మన ఈ త్రీ హండ్రెడ్ ఎకర్స్ వాడుతున్నాం అండి ఇంకొక వన్ ఇయర్ తో మాకు ఇది హై మిండేట్ వచ్చేస్తుంది అక్కడి నుంచి ఎక్సెస్ ఉంటుంది అండి ప్రొడక్ట్ ప్రస్తుతం ఈ అరబ్ క్యాంకరీస్ నుంచి డిమాండ్ ఉందండి చూసారు అంటే దీన్ని ఘన జీవనతో దీంతో ఫారెస్ట్ సాయిల్ కొంత తేడా కొంత తయారు చేస్తాం ప్రోటీన్ కొంత కలిపి దీనికి బాగా డిమాండ్ ఉంది

డైరెక్ట్ డైరెక్ట్ డైన్ చేస్తేనే కౌ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుందండి లేకపోతే ఒక ఆవు జీవితకాలంలో ఒక బుల్ టచ్ చేయకపోతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయితే డిటోపెట్ అయిపోయింది డ్యూట్ క్వాలిటీ ఇప్పుడు మొత్తం చేయలేం కదా దానికోసం ప్రయత్నం మొదలుపెట్టాడు సార్ దానికోసం చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు ఈ కౌ పక్కన ఏదైనా ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లమ్ ఉన్నావు అని కూర్చోబెడతాండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ ఆళ్ళ ఈ కౌకి ఆహారం దొరికి అంటే ఆ డిసీజ్ మీద సెన్స్ చేయగలుగుతుంది సెన్స్ చేసి ఏమవుతుందంటే దీనికి యాంటీబాడీస్ డెవలప్ చేసుకుంటున్నా కౌకున్న గొప్ప లక్షణం ఆ యాంటీబాడీస్ డెవలప్ చేసుకుని మిల్క్ ఫ్లేవర్ వస్తుందని ఈ బయట వస్తుంది కౌకున్న గొప్ప లక్షణం ఆ యాంటీబాయోడీస్ డెవలప్ చేసుకుని మిల్క్ ఫ్లేవర్ వస్తుందని యునింగ్ నుండి బయట వస్తుంది

ఇది ఆంధ్ర ప్రియడ్ అండి ఖచ్చితంగా తీసుకొచ్చాం ఆంబ్రాకి బాగా సూటబుల్ అయిందండి డిస్ఈజ్ బాగా తట్టుకోగలుగుతుంది ఇది కూడా ప్యూర్ లైట్ అంటే గుజరాత్ సైన్ ఓకే ఇది కూడా చాలా బాగా మన మనకి కి బాగా సూటబుల్ అయిందండి ఓకే బ్రిడ్జ్ మన ఇది కూడా గుజరాత్ నుంచి వచ్చిన బ్రేజ్ కానీ ఇది కూడా అరౌండ్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ ఉన్న బుల్ని సంపాదించాలండి దీనితో కాస్ట్ చేసి మనం

డాక్టర్ని వస్తారా మనకి మీరు ఇటండి కాసెషన్ కూడా థ్యాంక్ యూ గుడ్ దీని మీ ఎక్స్పీరియన్సెస్ ఆయుర్వేద ఎంతవరకు డిసీజ్ డయాగ్నోసిస్ కానీ కంట్రోలింగ్ కానీ

చిల్డ్రన్ విత్ హైర్ ఉమ్ సో దట్ ఇస్ లెవెల్ ఇంద టూర్ క్లాసింగ్ నా మోడ 4 5 వరకు పెట్టారా సర్ స్టార్టింగ్ ఇస్ సర్ స్టార్టింగ్ ఆన్ ద కంటిన్యూయేషన్ ఆఫ్ ప్రైమరీ క్లాస్ ఫిజిక్స్ స్కేల్ పోతుంది సర్ అప్ టు 10 ప్లస్ అడిమినిమింగ్ ఇస్ దిస్ 4 అప్ టు అట్ ప్లస్ 2 నా 10 ప్లస్ 10 ప్లస్ uh, 10 వరకు దిస్ సర్ లోగా ఫుల్ వాట్ ఇస్ ద అల్టిమేట్ ఎయిమ్ ఇస్ ప్లస్ 2 వాట్ ఇస్ సైజ్ ఆఫ్ ది స్కూల్ నెంబర్ 500 స్టూడెంట్స్ and uh, school sir, mm. uh, full-time hostel and school sir. Mm. So a hostel is be designed for, like as good as a uh, highly privileged uh, kids. Mm. Like for example sir, when you first the kid comes, when mm. you ask him what, is your, what do you want to become, mm. he will say I will become a constable a sir. Within mm. one month he will say I want to become an IPS officer. Mm. So to bring that confidence sir, to mm. that facility, mm. to give them the confidence, mm. a ah, concept आह कॉन्फ्रेंस डॉल पे लेके बीच विदरने आज फिर दो आह बीच विदर फिर मैं तो फिर नहीं कि तो काउंटिंग सुरु पे लगनी एक्लम उसे इन्हीं चीजें बड़ा चाल मंच में कि सेलेक्टेड चीजें Heading the Institute? Yes, sir. I'm heading the school. Please welcome. Okay. Very good. Mm. A few skates are just prepared. I feel mantra to welcome you. Hmm. Thank you. Very nice. Lighting the lamps and then we'll take you around the school. Hmm. Have a look. What you're going to see right now, now is our academic blocks. Hmm. All our ostlers uh, only. Yes, sir. It's a All hundred percent residential school. Mm. <laughs>

ఈ వ్యవసాయ ఆధారితమైనటువంటి ఈ జిల్లాలో ఈ బయోఇనాల్ ప్లాంట్ని స్థాపించడం జరిగింది అదేవిధంగా విశ్వ సముద్ర వారు కేవలము ఇలా ఫ్యాక్టరీలే కాకుండా వారు దాదాపు మన దేశ వ్యాప్తంగా ఇరవై ఐదుకు పైగా మౌలిక సదుపాయాలు ఇంజనీరింగ్ నిర్మాణం లాజిస్టిక్ షిప్పింగ్ మారిటైమ్ కమోడిటీ ట్రేడింగ్ భద్రతా సేవలు పోర్టు కార్యకలాపాలు రియల్ ఎస్టేట్ ఓల్డేజ్ ఆశ్రమాలు విద్యా వంటి ఎన్నో రంగాలలో దాదాపు ఇరవై ఐదు వారి సేవల్ని అందిస్తూ వారి యొక్క